Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప కలెక్టరేట్లో స్వచ్ఛతా హీ సేవ కడప కలెక్టర్ లోతేటి శివశంకర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వచ్ఛతా సేవా కార్యక్రమం కడప నగరంలో కలెక్టరేట్లో ఉదయం 6 గంటలకి కడప కలెక్టరేట్లో పనిచేస్తున్న సిబ్బందితో అందరం కలిసి కలెక్టరేట్లో పరిశుభ్రత స్వచ్ఛ భారత్ విజన్ 2047 కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం 6 గంటల నుండి సిబ్బందితో కలెక్టరేట్ ఆవరణలో పరిశుభ్రత చేయడం జరిగిందని అన్నారు.
బాగా చేశారమ్మా.
ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ఒకటే సార్.
మీరు అలాగే ఉండండి,
డిపార్ట్మెంట్ లేడీ స్టాఫ్ మాత్రమే పాల్గొంది సార్.
ఉదయం 8కే.
ఇదంతా క్లియర్, మొత్తం ఇదంతా టోటల్ సార్.
ఓకే ఓకే
నాలుగు కేటాయిస్తే ఏడీ స్టాఫ్ మాత్రమే.
ఓకే సార్, చెప్పండి సార్. అలా ఉండండి, ఓకేనా?
సార్ ఇది సార్.
నేను ఓకే అమ్మా, రైట్. రాజా, ఓకేనా? ఇప్పుడు మన వర్కర్స్ అంతా మీరు చేసుకుంటారమ్మా, మీరు చేసుకోండి.
అవును సార్, పంచాయతీ.
మీ బ్యాక్ డ్రాప్లో నేను ఇస్తాను వాయిస్. ఏది?
వార్త కూడా తెచ్చాడు. వెంకటేష్ సెల్లో కూడా తెచ్చాను. నువ్వు ఎందుకు?
రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చూడు. సార్ సార్ డ్యూటీ మీరు చేసారు.
అన్నా మీరు సైడ్ అన్న.
మచ్చ. Okay sir.
సరే సరే, మన లోపల కలుద్దాం అయితే. ఓకే, మీరు మీరు ఇది స్వచ్ఛత సేవకి మనకు ఒక ఓకే. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి స్వచ్ఛత హే సేవ అనే కార్యక్రమం ముమ్మరంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దీనికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే కన్సర్న్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ కమిషనర్స్ అందరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఒక క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ అన్నది కడప జిల్లాలో ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం పద్ధతిగా ఒక డిసిప్లిన్ మేనర్లో జరుగుతుంది. సో అందులో భాగంగా స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఈ రోజున అంటే సెప్టెంబర్ 26వ తారీఖున క్లీనింగ్ ఆఫ్ ఆఫీసెస్, ఏవేవైతే ప్రభుత్వ కార్యాలయాలు, పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఉంటాయో వాటిని క్లీనింగ్ అన్నది ఆ క్యాలెండర్లో ఈరోజు చేయవలసిన పని. సో అందులో భాగంగా ఈరోజు ఉదయం 6 గంటల నుంచే ఎంటైర్ కలెక్టరేట్ సిబ్బంది, ఇక్కడ కడప జిల్లా కలెక్టరేట్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకే క్యాంపస్లో ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే ఇంత పెద్ద కాంప్లెక్స్లో అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి వాళ్ళ సిబ్బందితోటి ఇక్కడ ఉన్న మొత్తం క్లీనింగ్ అంతా, ఏవైతే బుషెస్ అవి పెరిగిపోయి ఉన్న వాటిని కానీ, ప్లాస్టిక్, పేపర్ ఏదైతే వేస్ట్ అది ఉందో అవన్నీ కూడా చేసి ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఒక మంచి ఈ క్లీన్ క్యాంపెయిన్ అన్నది ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో దీనిని టేకప్ చేసిన ప్రతి లైన్ డిపార్ట్మెంట్ హెడ్ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. సో ఇటువంటిది ఏంటంటే ఇలాగ ఒక్కరోజే కాకుండా ఒక పీరియడికల్గా చేయటానికి కూడా మేము ప్రణాళికలు వేసుకుంటున్నాము. సో ఈ విధంగా ఒక మెసేజ్ అన్నది మన అందరికీ ఇచ్చి మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు, అది ఒక తన సొంత ఇంటి దగ్గర నుంచి ఒక పెద్ద మండల హెడ్ క్వార్టర్ కావచ్చు, ఏ స్థాయికైనా సరే ఈ స్వచ్ఛత సేవ క్యాంపెయిన్.